Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అండి. ఇది ముందు ఒక మినీ వ్లాగ్ అయితే పెట్టాను, దాని కంటిన్యూషన్ అనమాట. కొంచెం లేట్ అయింది పెట్టడం. ఇక్కడైతే మేము లేచేసరికి అత్తయ్య అయితే ఫ్రెష్ అయిపోయారు, బియ్యం నూక ఉప్మా అయితే చేశారనమాట. ఇంక ఇక్కడైతే నేను చీపురు పట్టుకొని ఇంట్లో పనులకైతే స్టార్ట్ అయ్యాను చేయడానికి. ఈలోపు మా కనిష్కి అయితే ఇడ్లీ అయితే ఎదురింటి ఆంటీ అయితే ఇడ్లీ ఇచ్చారు. ఇంక ఇక్కడైతే వాడికి ఇడ్లీ పెట్టేసి ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత వంట అయితే క్యారెట్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఆంటీ మినప వడియాలు అయితే పెడుతున్నారనమాట. ఆంటీకి హెల్ప్ చేయడానికి అయితే నేను కూడా వచ్చాను. ఇంక ఇక్కడైతే ఒక గ్లాస్ మినపప్పు అయితే రుబ్బి ఇలా అయితే వడియాలు పెడుతున్నాము అనమాట. చిన్న పాల కవరు, ఆయిల్ ప్యాకెట్ కవర్లో అయితే ఇలా వేసుకుని వడియాలన్నీ పెట్టేశాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చిన్న చిన్న చిట్టి వడియాలు అంటారు కదా, ఇవన్నమాట. కూరల్లోకి వాటిల్లోకి బాగుంటాయి కదండి.